అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం ఈ ఫిబ్రవరి 9వ తేదీ ఆదివారం నుండి రాబోయే 7 రోజుల కాలం పాటు ద్వాదశ రాశులలో ఒకటైన కన్యారాశి వారి జీవితంలో ఎలాంటి శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వారం కన్యారాశి వాళ్లకు రవి మరియు బుధుల యొక్క బలం పెరుగుతూ ఉంది. ప్రత్యేకించి ఈ ఫిబ్రవరి 13వ తేదీ గురువారం రోజు రవి యొక్క రాశి మార్పు జరుగుతోంది. ఈసారి వచ్చిన రవి యొక్క రాశి మార్పు మీకు మంచి బలాన్నే ఇస్తుంది అని ఘంటాపథంగా చెప్పవచ్చు. అలాగే బుధుడి యొక్క అనుగ్రహం కూడా మెండుగా ఉంది. అలాగే గురుడి యొక్క అనుగ్రహం మరియు చంద్రుడి యొక్క అనుకూలత రెండూ ఉన్నాయి. ఈసారి చంద్రుడు కూడా మీకు పరిపూర్ణమైన యోగాలను అందిస్తున్నాడు. ఈ కారణం చేత కన్యా రాశి వారికి ఈ వారం మొత్తం చాలా హాయిగా, ప్రశాంతంగా, జాలీగా సాగిపోతుంది. సొంత ఇంటి కల కూడా నెరవేరే అవకాశం ఉంది. అందుకే ఇల్లు కట్టుకోవడానికి లేదా కొత్త ఇల్లు కొనుక్కోవడానికి ఇది అనుకూలమైన సమయం అవుతుంది. దీని వలన భవిష్యత్తులో కూడా మంచి లాభమే ఉండవచ్చు. కుటుంబ పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా కొన్ని బాధ్యతలు నెరవేరుతాయి అన్న తృప్తి కూడా మిగులుతుంది. సౌకర్యాలను సమకూర్చుకుంటారు. కుటుంబ సభ్యులకు అండగా ఉంటారు. ఎవరు ఎలాంటి వారు, ఎవరు మేలు కోరుకునేవారు, ఎవరు కీడు చేసేవారు అన్న అవగాహన తప్పకుండా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే దాదాపుగా అన్ని రకాల అంశాలు కూడా ఈ వారం మీకు సానుకూలంగానే సాగుతున్నాయి. ఇందులో మాత్రం డౌట్ లేదు. కాబట్టి ఈ సమయాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ఈ వారం మీకు మరొక ముఖ్యమైన విషయం చెప్పాలి. నిజంగా ఇది మీకు ఒక మంచి అదృష్టకరమైన శుభవార్త అవుతుంది. నిరుద్యోగులకు ఒక పెద్ద గుడ్ న్యూస్ ఉంది. మీది కనుక ఖచ్చితంగా కన్యారాశినే అయితే ఈ సమయంలో తప్పకుండా ఏదో ఒక ఉద్యోగం వచ్చి తీరుతుంది. మీ ప్రయత్నం వమ్ము కాదు, ఇంటర్వ్యూలు సక్సెస్ అవుతాయి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మీకు మీరుగా ఏదైనా తప్పు చేస్తే తప్ప ఉద్యోగ అవకాశాలు మిస్ కావు. ఒక్క ఉద్యోగాంశం మాత్రమే కాదు, ఎలాంటి ముఖ్యమైన పనులు ఉన్నా కూడా ఈ సమయంలో మీరు హాయిగా చేసుకోవచ్చు. మంచి ఫలితం కూడా ఉంటుంది. మొత్తం మీద కన్యా రాశి వారికి ఈ వారం అన్ని విధాలా అనుకూలంగా ఉండబోతోంది. రాబోయే వారం కూడా ఇంత సానుకూలంగా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ సమయాన్ని తప్పకుండా సద్వినియోగం చేసుకోండి. ఈ వారం కన్యా రాశి వారికి ఆదివారం, సోమవారం, మంగళవారం మరియు శనివారాలు చక్కగా అనుకూలిస్తాయి. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రాన్ని పారాయణం చేయండి.
ఇక ఈ రోజు యొక్క పంచాంగం వివరాల గురించి తెలుసుకుందాం. ఈరోజు ఆదివారం, మాసం మాఘమాసం, తిథి ద్వాదశి, నక్షత్రం ఆరుద్ర నక్షత్రం, రాహుకాలం సాయంత్రం 4:30 నుండి 6 గంటల వరకు, యమగండం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు, దుర్ముహూర్తం సాయంత్రం 4:40 నుండి 5:11 వరకు, శుభ సమయాలు ఉదయం 8:55 నుండి 9:40 వరకు, వర్జం తెల్లవారుజామున 5:59 నుండి 7:35 వరకు. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం రోజువారీ సాధారణ కార్యక్రమాలకు మాత్రమే కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజంతా శుభప్రదంగా సాగడానికి, చేసే పనులు విజయవంతంగా పూర్తి కావడానికి బయటకు వెళ్లే ముందు గడప దాటేటప్పుడు చిటికెడు ఉప్పును వారగా పక్కగా వేసి బయలుదేరండి. ఇలా చేసి దినచర్యను ప్రారంభం చేస్తే అంతా శుభమే కలుగుతుంది. మాఘమాసంలో వచ్చే ఆదివారాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ మాఘమాసానికి ఇది రెండవ ఆదివారం. ఈరోజు సూర్యారాధన చేసిన వారికి విశేషమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. పాపాలన్నీ పటాపంచలవుతాయి. అలాగే ఈ రోజుకి వరాహ ద్వాదశి అనే పేరు కూడా ఉంది. కనుక ఈ రోజున మనమంతా తప్పకుండా శ్రీమన్నారాయణుల వారిని యథాశక్తిగా పూజించాలి. దీని వలన శత్రు భయం పోతుంది. ముఖంలో తేజస్సు మరియు చక్కటి ఆరోగ్యం ప్రాప్తిస్తాయి. ఈరోజు ఆరుద్ర నక్షత్రం వచ్చింది కాబట్టి శివారాధన చేసిన వారికి ఉమామహేశ్వరుని అనుగ్రహం కలుగుతుంది. వీటితో పాటుగా ఈరోజు మనమంతా 7 విధాలుగా నువ్వులను ఉపయోగించాలి. అలాగే ప్రత్యేకించి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని మరియు లక్ష్మీ అష్టకాన్ని పారాయణం చేయాలి. ఈరోజు మనమంతా ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని పదే పదే జపిస్తూ ఉండాలి. ఇవే ఈరోజు యొక్క పంచాంగం వివరాలు. ఇలాంటి సమాచారం ప్రతిరోజు మీకు వీడియో రూపంలో అందాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.